హాయ్ ఫ్రెండ్స్, ఇగో తాటాకైతే తీసుకొచ్చి తాటాక పీక్ అయితే తయారైతే చేసినాం ఫ్రెండ్స్. ఇగో మీకైతే చూపించిన విధంగా ఒక వీడియో కూడా పెట్టిన, లింక్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. అందులో ఎలా అయితే చేయాలో తాటాకు పీకని మీకు అర్థమైద్ది. మీరు మీరు కూడా అయితే కంపల్సరిగా తాటాకు పీకతో బోర్ అయితే తయారు చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా బాగుంది చూడండి. వస్తున్నా, మీకు సౌండ్ కూడా అర్థమైంది.
వస్తుంది రాని. రావట్లేదు.
వస్తున్నా, ఓకేనా? మీకైతే నచ్చినట్లయితే మా తాటాకు పీక ఈ బోరైతే మీరు కంపల్సరిగా తయారు చేసుకోండి. మాకైతే లింక్ చూపించండి ఫ్రెండ్స్, తయారు చేసుకోండి. ఎలా అయితే మోగుతుందో మాకైతే.